Welcome back to Guntur Ruchulu. ఈరోజు ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? కొబ్బరి పచ్చడి అవుతుంది అనుకుంటున్నారా? కొబ్బరి పచ్చడేనండి, కానీ ఇందులోకి నేను కొంచెం పచ్చి మామిడికాయ తురుము కూడా కలిపాను. పచ్చిమిరపకాయలతో మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్లోకి tiffins లోకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకున్నానండి, కొబ్బరి తురుములాగా చేయలేదు. మామిడికాయని మాత్రం చక్కగా తురుముకొని ఇలా తాలింపులో వేసి కలుపుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమేమి వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను నేనైతే. ఈరోజైతే ఇక్కడ మామిడికాయ అలాగే పచ్చి కొబ్బరితో పచ్చడి. దీనికోసం ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను, పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్ప వరకు తీసుకున్నాను, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది హాఫ్ చిప్ప వరకు. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు 7 వరకు తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడ నేను కొబ్బరిని మామిడికాయని మాత్రం తురిమి పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. నేను ఇందులోకి వచ్చేసి ఆయిల్ తీసుకుంటున్నానండి. ముందుగా నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి 1.5 స్పూన్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 2-3 కరివేపాకు రెమ్మలు, ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. పచ్చిమిరపకాయలు వేగిన వెంటనే ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇక్కడ పులుపు కోసం చింతపండు వేయవసరం లేదు, మామిడికాయ పులుపు సరిపోతుంది కాబట్టి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇవి మామిడికాయ మొత్తం తొక్క తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను కొబ్బరి తురిమే దాంతో మామిడికాయ మొత్తం తురిమేసుకుంటున్నాను. చూడండి, మొత్తం చక్కగా తురిమేసుకున్నాను, పక్కన పెట్టుకుంటున్నాను ఇది. ఇప్పుడు ఇక్కడైతే వేయించి పెట్టుకున్న కొబ్బరి, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను, కొత్తిమీరతో సహా. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వరకు, వెల్లుల్లి రెమ్మలు 6 వరకు వేసుకుంటున్నాను. ఇందులోనే సాల్ట్ వేసేసుకుంటున్నాను రుచికి తగినట్లుగా. గ్రైండ్ చేసుకుంటున్నాను మెత్తగా. ఇక్కడ చూడండి, వాటర్ ఏం వేయకుండా గ్రైండ్ చేస్తే ఇలా చక్కగా కొబ్బరి మనకి గట్టిగా chutney ఉంటుంది కదా, అలా వస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం ఇందులోకి వాటర్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక పావు కప్పు వరకు మూత పెట్టేసి మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను.
చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ముక్కలు వేయించి పెట్టుకున్న ఈ పాన్లోనే తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ తాలింపు కోసం అయితే 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. 2 రెమ్మల కరివేపాకు కూడా. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న chutney వేసేస్తున్నాను. స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని తురిమి పెట్టుకున్న మామిడికాయ ముక్కను ఇందులో కలుపుతున్నాను. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచితే ఈ మామిడికాయ పులుపు అంతా కూడా కొబ్బరికి పడుతుందండి. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. ఇది దోశల్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. కొంచెం జారుగా చేసుకుంటే చాలు, ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుంది. ఒక నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు కొంచెం కొత్తిమీర తురుము కలిపేస్తున్నాను. కొత్తిమీర కలిపేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. చూసారు కదా, మామిడికాయ kobbari pachadi రెడీ అయిపోయింది. మరి ఇలా అయితే దోశల్లోకి, ఊతప్పం, పునుగు, బోండా అలాగే రైస్లోకి చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం జారుగా చేసుకుంటే చాలు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇక్కడ మామిడి తురుము కోసం పచ్చి కొబ్బరిని డబల్ తీసుకున్నానండి. మీరు ఆ క్వాంటిటీతో తీసుకుంటే పులుపు చక్కగా సరిపోతుంది. బాగా పుల్లగా ఉన్న కాయ అయితే కొబ్బరిలో 1/4 ఉంటే సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.